తీసుకొస్తున్నటువంటి ఏకైక నాయకుడు, ప్రజానాయకుడు, మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. అదేవిధంగా 5 సంవత్సరాల్లో కేతిరెడ్డి ఏం చేశాడు? ఆయన ఒకసారి హుస్సేన్ సాగర్లో స్టీమర్లో ప్రయాణం చేశాడంట. ధర్మవరం ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే, మా ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే, ఆనాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు స్టీమర్లలో బాగా ప్రయాణం చేస్తాడు, మంచి డ్రైవ్ చేయగలుగుతున్నాడు, మా నాయకుడికి అన్ని కళలు ఉన్నాయి అని అనుకుంటే వెంటనే వచ్చి ధర్మవరం చెరువును కబ్జా చేసి ధర్మవరం చెరువు పైన తనకు కావాల్సినటువంటి గుర్రాల కోటను నిర్మించుకొని అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్ నిర్మించుకొని ఒక పక్క గుర్రపు సాపి, ఒక పక్క స్టీమర్లలో తిరగడం. జనాలకు అప్పుడు అర్థమైంది, ఈడు అక్కడ హుస్సేన్ సాగర్ లో ఎందుకు స్టీమర్లలో తిరిగినాడు అంటే ధర్మవరం ప్రజల ఆస్తి అయినటువంటి ధర్మవరం నడిబొడ్డులో ఉన్నటువంటి చెరువుల గుర్రాల కోట లాంటి గెస్ట్ హౌస్ కట్టుకొని ఆడ కాపురం చేయడానికి అనేటువంటి విషయం అప్పుడు ధర్మవరం ప్రజలకు అర్థమైంది. నేను ఇవాళ మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, నువ్వు ఏదైతే ప్రజల ఆస్తిని కబ్జా చేసి నువ్వు గెస్ట్ హౌస్ గా నిర్మాణం చేసుకున్నటువంటి నీ గుర్రాల కోటను సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వంలో కూల్చడం గ్యారంటీ, కూల్చిన వెంటనే ధర్మవరం ప్రజలకు అంకితం చేస్తామనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయిపోయింది స్టీమర్లకు అయిపోయింది హుస్సేన్ సాగర్ లో. ఈ మధ్యలో 75 లక్షలు పెట్టి ఒక ఏరోప్లేన్ నడిపినాడు, చూశారు కదా అందరూ, వాట్సాప్లలో దానిలో దీనిలో వచ్చింది. ఫ్లైట్ నడిపినాడు. అది ఏది ఫ్లైట్ నడిపినాడు? నేను మన సాయి గణేష్ హోటల్ దగ్గర పోయినా, సాయి గణేష్ హోటల్ దగ్గర ఛాయ్ తాగుతుంటే అందరు చర్చిస్తున్నారు, ఆ రోజు ఏదో స్టీమర్ నడిపినాడు ముండాకొడుకు, చెరువు కబ్జా చేశాడు, ఈ రోజు ఫ్లైట్ నడిపినాడు, ఏం కబ్జా చేస్తాడు, గ్రౌండ్ ఏమన్నా కబ్జా చేస్తాడా అని. నేను చెప్పే వాళ్ళకి, అన్నా అది కేతిరెడ్డి కాలం అన్నా, ఇది సత్యన్న కాలం అన్నా. సత్యన్న కాలంలో ఎవడైనా ఒక అంగుళం భూమి కబ్జా చేస్తే వాడు ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో తిరగలేడన్నా, అంత సీను లేదు వానికి అనే విషయం చెప్పా. కాబట్టి ఆనాడు కేతిరెడ్డి లాంటి ఒక కేటుగాడు ఈ ధర్మవరం శాసనసభ నియోజకవర్గాన్ని ఎంత నాశనం చేయాలో, ఎంత సర్వనాశనం చేయాలో, పేదలను ఏ రకంగా అయితే వాళ్ళ యొక్క భూములను కబ్జా చేశాడో, ఏ రకంగా వాళ్ళ అందమైన భవనాలు నిర్మాణం చేసుకుంటే వాటిని కబ్జా చేశాడో, వీటిని అన్నిటినీ కూడా విడిపించి పేదలకు పంచేటువంటి బాధ్యత మాది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు మాపై నమ్మకం ఉంచి, సత్యకుమార్ యాదవ్ పై నమ్మకం ఉంచి, సత్యకుమార్ యాదవ్ అయితే దశ తిరుగుతుంది, దిశ తిరుగుతుంది, ఈ యొక్క ధర్మవరం ప్రశాంతంగా ఉంటుంది, అని ఏదైతే కోరుకున్నారో ఫ్యాక్షన్ కు వ్యతిరేకంగా, అరాచకవాదులకు వ్యతిరేకంగా, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా, భూ ఆక్రమణదారులకు వ్యతిరేకంగా, 10 రూపాయలు వడ్డీలు వసూలు చేసే వ్యాపారస్తులకు వ్యతిరేకంగా ప్రశాంతమైనటువంటి నియోజకవర్గాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ధర్మవరం శాసనసభ నియోజకవర్గం ఒక ఆదర్శవంతమైనటువంటి, ఒక అందమైనటువంటి నియోజకవర్గంగా తయారు చేసేటువంటి బాధ్యత మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.